అని చెప్పి మా ఆదాయం డబుల్ చేస్తా అని చెప్పి రైతు సోదరులు అడగండి, ఏం ఎందుకు ఇవ్వలేదని చెప్పి వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చాడు. మేము పార్లమెంట్ ఇంత లొల్లి చేసాం వ్యవసాయ చట్టాలు తీసేయాలని చెప్పి, అవి ఎత్తివేసారు. ఇట్లా నిన్న 2 ఫేజ్ ఎలక్షన్స్ అయిపోయినాయి. దేశం మొత్తం ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ కూటమే నడుస్తుంది. ఇవాళ అన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ కూటమి ముందంజ ఉంది. మీరు తెలుసుకోండి, నిపుణులను అడగండి, పేపర్లు చదవండి, విశ్లేషకులు ఇదే మాటలు చెప్తున్నారు. మన పోటీ బీజేపీతో ఉందంటున్నాం, కానీ బీజేపీ వాళ్ళు భయపడి గమ్మత్ గమ్మత్ మాటలు చెప్తున్నారు. ముందు మాట్లాడే సీన్ ఇప్పుడు ఉందా? మీరు బీజేపీ నాయకులు నేను చెప్పిన విషయాలు అడగండి. కొండా విశ్వేశ్వరరెడ్డి స్టార్టింగ్ బాగా ఎగిరిండు, రంజిత్ రెడ్డి రాగానే మొదలుపెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. ఈ గడ్డ మీద అడుగుతున్నా, నాపై ఆరోపణలు చేసే విశ్వేశ్వరరెడ్డి కబడ్దార్ అని చెప్తున్నా. నాపై ఆరోపణలు చేస్తే నేను రేపు ఇక్కడనే వస్తా, ఇదే టైంకి వస్తా, మీ అందరు ఇక్కడ నిలబడండి, నేను ఒక్కనే వస్తా. ఎంతమంది నన్ను తీసుకురా, నాపై ఆరోపణలు చేసే ఏ ఒక్కదానికైనా ఒక్క చిన్న రుజువు తీసుకురా. రేపు సాయంత్రం 9 గంటలకు ఇదే టైం చెప్పండి. మీరందరే సాక్షిగా ఉండాలి అక్కడ. కానీ రోజు కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదు. తప్పు చేస్తే చెప్పండి, తప్పు చేసినా అని. నేను తప్పు చేస్తే పడుకున్నాడా 4 ఏళ్ళు? మరి ఎలక్షన్ రాగానే అలా.
ఇచ్చినటువంటి మీ అందరికీ పాద పాదాన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు బీజేపీ ఎన్నికల్లో మాట్లాడుతా ఉన్నది. నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సమయం లేదు, అందరూ వెళ్ళిపోతా ఉన్నారు ఇళ్ళకు. ఈ రోజు భారత రాజ్యాంగం ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, దళితులకు ఇండ్లు కావాలంటే, ప్రజలకు ఇండ్లు లేని పేదలకు ఇండ్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, పెన్షన్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మొన్న సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి 6 హామీలతో పాటు రాహుల్ గాంధీ గారు కూడా ఒక హామీ ఇచ్చిండు మహిళలకు. ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ప్రతి మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ దేశం లౌకిక రాజ్యం. ఈ దేశంలో ప్రజలందరూ జీవించేటటువంటి హక్కు ఉంది. కులం, మతం, ఏ భాష తేడా లేకుండా మనం అందరం కూడా బతికేటటువంటి సమానమైనటువంటి హక్కులు ఉన్నటువంటి దేశం మన భారతదేశం. ఇది లౌకిక రాజ్యం. ఈ రాజ్యంలో అందరూ కూడా ముస్లింలు, క్రిస్టియన్లు, మైనార్టీలు అందరూ కూడా ఇక్కడనే పుట్టినరు, ఈ మట్టిలోనే చస్తారు, ఇక్కడనే పాతి పెట్టినటువంటి ముస్లింలను పాకిస్తాన్ తీసుకుపోయి పాతి పెట్టరు. వాళ్ళందరినీ కూడా ఇదే మట్టిలో మనమందరం ఇక్కడ ఉన్నటువంటి కులం మతం తేడా లేకుండా అందరం కూడా ఇదే మట్టిలో కలుస్తాం. కాబట్టి నేను బీజేపీ చెప్పేటటువంటి మత మాటలు దేవుని పేరుతోటి ఓట్లాడుతున్నటువంటి బీజేపీకి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ ప్రజల కోరికైనటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ గారి రుణం తీర్చుకునేటటువంటి అవకాశం మనకందరికి వచ్చింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన అన్న రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకునేటటువంటి అవకాశం మనకు కొంచెం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఈ ఎన్నికల్లో మన రంజిత్ రెడ్డి అన్న గారిని గెలిపించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు ఇస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, రంజిత్ రెడ్డి అన్న గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
5 ఏళ్ళ ఆపోజిట్ పాలన ఉండి కూడా ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే అన్న ఎంత మంచి వాడైంటే ఈ మాట చెప్తున్నాను, గుర్తుంచుకోండి. చాలా మంచి వ్యక్తి, మనిషి ఎలాంటి వాడు చూసి వ్యక్తి ఆ వ్యక్తికి ఓటేయండి. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, చేతి గుర్తుకే ఓటేయండి. మంచి వ్యక్తిని మనం పార్లమెంట్కి పంపించి మన అధికారాన్ని నిలబెట్టుకోవాలి, మనం కూడా అందులో పుణ్యం సంపాదించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, భీం భరత్ అన్న నాయకత్వం.